నలభై దినాలు ఉపవాసం నేను ఉండి ప్రార్థన చేస్తానని. వారం రోజులు నా లైఫ్లో హయ్యెస్ట్ ఉపవాసం ఉన్నదంటే లాస్ట్ టూ ఇయర్స్ ఉన్నాను. వారం రోజులు ఉపవాసం ఉండడమే దేవుడి పరిచర్యలోకి వచ్చాక దేవుడు నేర్పించాడు ఎలా చేయాలి. మా అమ్మగారు నాన్నగారు బోధించి నేర్పించారు. కానీ ఎప్పుడూ అనుకోలేదు నలభై దినాలు ఉపవాస ప్రార్థనలో ఉంటాను, నడిపించగలను అని. దేవుడు ప్రేరేపణ చొప్పున నడిపించి మరి ఇలాగా నలభయో దినం రోజున ఇలా కూడిక పెట్టుకోవడానికి, దేవుడి నామాన్ని మహింపరచడానికి ఆయన ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆయనకి ఎన్నో వందనాలు తెలియజేస్తున్నాను. మరి దాదాపు ముప్పై తొమ్మిది రోజులుగా ఒక నాలుగైదు రోజులు తీసివేస్తే మిగిలిన రోజులన్నీ కూడా నేను బోధ చేశాను. కాబట్టి ఈ రోజు కూడా నేనే బోధ చేసి మిమ్మల్ని బోర్ కొట్టించాలనుకోవట్లేదు. అభిషక్తులైన ఇద్దరు దైవజనుల్ని మన మధ్యకి దేవుడు తీసుకొచ్చాడు. మరి ఇవాళ రెండు ప్రసంగాలండి, కాబట్టి మీరు ఎంతో ధన్యులు. దేవుడు మిమ్మల్ని రెండింతల ఆశీర్వాదం, రెండింతల దీవెన, మీ ప్రతి ప్రార్థనకి రెండింతల ఫలితం ఈరోజు ఇచ్చి పంపించబోతున్నాడు. హల్లెలూయా. మన కాకినాడ ప్రజలకి ఆలస్యం అనేది తెలియదండి, ఎందుకంటే మనం లేటుగా వస్తాం. ఎంత లేట్ అయినా దేవుణ్ణి మహింపరిచి వెళ్తాం. హల్లెలూయా. మరి చాలా ఆధిక్యత నేను భావిస్తున్నాను, ఎందుకంటే I'm I'm inviting a person now. ఒక గొప్ప దైవజనుని వేదిక మీద నేను పిలుస్తున్నాను. నేను పరిచర్య ప్రారంభించి సంవత్సరంన్నర అవుతుంది, ఇంకా సంవత్సరంన్నర కూడా పూర్తి అవ్వలేదు. నా సొంత పరిచర్య నేను ప్రారంభించి ఒక్కసారి కూడా వేదిక మీదకి నేను పిలలేదు ఆ మనిషిని. ఒక్కసారి కూడా వాక్యం చెప్పమని నేను పిలలేదు. ఎందుకంటే నాకు క్రీస్తు ఎలా ఉంటాడో చూపించారండి. క్రైస్తవ్యం అంటే నాకేంటో చెప్పలేదు, కానీ యేసు ప్రభు ప్రేమ, యేసు ప్రభు జీవితం నాకు చూపించి, మాటలతో కాదండి, చూపించి అని చెప్తున్నాను. క్రైస్తవులకు ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం మా నాన్నగారిలో నేను అది చూశాను. క్రీస్తులాగా పోలి, క్రీస్తుని పోలి అని నడుచుకుంటా ఆయనను పోలి నడుచుకోమని నాకు మక్కకి నేర్పించారు. కేవలం ఆయన్ని చూసి మేము నడుచుకున్నాం కాబట్టి ఈరోజు ఈ స్థాయిలో దేవుడు పెట్టాడని నేను అనుకుంటున్నానండి. మీరు చాలామంది అనుకోవచ్చు, మీకంటే తెలుసు కాకినాడ పట్టణంలో ఉన్న వాళ్ళకి ఆయన సేవా పరిచర్య ఏంటో, ఆయన ప్రార్థన ఏంటో, ఆయన ఆత్మతో నింపడితే ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. కానీ చాలామంది ఆన్లైన్లో చూస్తున్న వారికి, లైవ్లో చూస్తున్న వారికి పెద్దగా తెలియదు. అన్నీ ఉన్నాయి, పెద్ద దైవ సేవకుడు కుమారుడు, అన్నీ ఫ్రీగా వస్తున్నాయి, అన్నీ కాళ్ళ దగ్గరకు వస్తున్నాయి అని చాలామంది అనుకుంటారు. మీకు తెలియదండి మా నాన్నగారు పడిన ప్రయాస. పద్నాలుగో ఏట సైకిల్ మీద, పా డొక్కు సైకిల్ మీద ఆయన పరిచర్య ప్రారంభించి ఈనాటికి దాదాపు ఐదు లక్షల మంది పైగా దేవుని రక్షణలోకి నడిపించారండి ఆయన. హల్లెలూయా.
ప్రపంచ దేశాల్లో వాడబడతా ముఖ్యంగా మా జీవితాల్ని కట్టి, మా అంటే నా ఒక్కడిదే కాదు, మా అక్కదే కాదండి, దాదాపు కొన్ని వేలాది మంది దైవజనులు, కొన్ని పదివేలకు మంది పైగా ఉండే అనాథ పిల్లలకు ఎంతోమంది బైబిల్ టీచర్స్ ఇక్కడ ఎంతోమంది కూర్చున్నారు. ఆయన పరిచర్లో రక్షణలోకి వచ్చిన వారే, ఆయన పరిచర్లో దైవజనులుగా అయ్యి గొప్ప గొప్ప సంఘాలకైనా వాళ్ళ సేవకులుగా అయిన వారే. అటువంటి దైవజనుడిని నేను వేదిక మీద ఆహ్వానించడం నా ఎంతో దేవుడు నాకు ఇచ్చిన భాగ్యం, ఘనతగా భావిస్తున్నానండి. నా తండ్రి అని నేను చెప్పుకోవట్లేదు, ఆయన దైవ సేవకుడు. ఆత్మతో ఆయన మాట్లాడితే పరలోక సింహాసనం కదిలినట్టు ఉంటుందండి. ఆ అనుభవం ఈరోజు దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. కాబట్టి దైవజనుడిని నేను వేదిక మీద ఆహ్వానిస్తున్నాను. అందరూ ఒకసారి లేచి నిలబడి దైవజనుడిని ఆహ్వానిస్తారా? నలభై ఐదు సంవత్సరాలుగా, not a easy thing అండి. పద్నాలుగు ఏట సేవకు వచ్చి ఒక ప ఒక చిన్న మారుమూల ప్రాంతంలో ఒక గుడిసెలో ఒక ముసలావిడే ఆయన సంఘంగా ఉండి నలభై ఐదు సంవత్సరాలుగా ఈ ఇది కట్టారండి. దానికి మొట్టమొదటి నిదర్శనం నేనే అనుకుంటున్నానండి. ఏ అర్హత లేని నన్ను దేవుడు నన్ను ఎంతగా ఇచ్చిచ్చి దీవిస్తున్నాడంటే నా బట్టో, నా టాలెంట్ బట్టో, నా బోధలు బట్టో కాదు, కానీ దైవజనుడు నా నా వెనకుండి నన్ను నడిపించి ఇంత వాడిని చేశారంటే అది ఆయనే. అటువంటి దైవజన్ నేను వేదిక ఇవ్వడం నా భాగ్యంగా నేను భావిస్తున్నాను. చప్పట్లతో దైవజన్ ఆహ్వానిస్తారు.